ఏపీలో మందుబాబులకు కొత్త ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో నాన్ బ్రాండెడ్ లిక్కర్కు తెరపడింది. మళ్లీ బ్రాండెడ్ లిక్కర్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. దేశంలో పాపులర్ బ్రాండ్గా ఉన్న కింగ్ ఫిషర్ బీర్ను కంటైనర్లలో తీసుకువచ్చారన్నట్టు తెలుస్తోంది. గోడౌన్లో నిల్వ కూడా చేశారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రాండెడ్ మద్యం విక్రయాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ మేరకు కింగ్ ఫిషర్ బీర్లతో వచ్చిన కంటైనర్ వీడియోను టీడీపీ నేత ఆనం వెంకటరామారెడ్డి ట్వీట్ చేశారు. It's back all over AP, King the Fisher cheers అని తిరిగి ట్వీట్ చేశారు. అంతేకాకుండా ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏపీకి మళ్ళీ మంచి రోజులు వచ్చాయి అంటూ కొందరు సెటైర్లు కూడా వేస్తున్నారు. అంతేకాకుండా మరో ఆసక్తికర చర్చ కూడా జరుగుతుంది. మొన్నటి వరకు తెలంగాణలో top brand liquor Kingfisher బీర్లు దొరికితే ఏపీలో విచిత్రమైన బ్రాండ్లతో లిక్కర్లు బీర్లు దొరికేవి. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు అందరూ కూడా సరదాగా చర్చించుకుంటున్నారు. ఇక ఏపీలో లిక్కర్ బీర్లకు తెలంగాణలో డిమాండ్ పెరుగుతుంది అంటూ సెటైర్లు కూడా పేల్చుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లే నాణ్యమైన మద్యం అందుబాటులోకి రాబోతుంది అనే చర్చ జరుగుతుంది. మరోవైపు మద్యం పాలసీ పైన కూడా చర్చ మొదలైంది. కొత్త ప్రభుత్వం రాగానే వైఎస్ఆర్సీపీ మద్యం పాలసీని రద్దు చేసి ఏపీలో కొత్త మద్యం పాలసీని ఫైనల్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. డిస్టిలర్స్ లైసెన్స్ ను రద్దు చేసి కొత్త పాలసీని తీసుకువస్తారని అయితే చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్న 3600 మద్యం దుకాణాలకు టెండర్ విధానం ద్వారా కేటాయింపులు చేయాలని కూడా భావిస్తున్నారట. డిపాజిట్ సొమ్ము తిరిగి చెల్లించాల్సిన అవసరం లేకుండా రూరల్ ఏరియాలో ఒక్కో షాప్కి 45,000, అర్బన్ ఏరియాలో 55,000 డిపాజిట్ నిర్ణయించే విధంగా కసరత్తు చేస్తున్నారట. కల్తీ లేని మద్యంతో పాటు తిరిగి పాత బ్రాండ్లను వినియోగదారుడికి అందించే విధంగా పాలసీలో మార్పులు చేయబోతున్నట్టుగా సమాచారం. ఇక గత ప్రభుత్వంలో ఊరు పేరు లేని డిస్టిలర్లకు పర్మిషన్లు ఇచ్చారని వైఎస్ఆర్సీపీ మద్యం పాలసీని రద్దు చేసి విచారణ చేయబోతున్నట్టుగా అయితే మనకు తెలుస్తోంది.